హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి చీజ్ బోండాల్ రెసిపీ అండి. ఈ చీజ్ బోండాల్ రెసిపీ తయారు చేసుకోవడానికి కోసం అయితే కొంచెం కూడా మైదా పిండి లేకుండా, అలానే కొంచెం కూడా గోధుమ పిండి లేకుండా, అలానే కొంచెం కూడా బియ్య పిండి లేకుండా చేసుకునే ఈ చీజ్ బోండాలని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. ముందుగా ఈ చీజ్ బాల్ రెసిపీ కోసం అయితే కాస్త పెద్దగా ఉన్న బంగాళదుంపలు తీసుకుని దాని మీద పై పొట్టు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత కాస్త చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని కుక్కర్లో మెత్తగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికిన ఈ బంగాళదుంప ముక్కలు కాస్త చల్లబడిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకుని మనం చేత్తో కానీ మెత్తగా మ్యాష్ చేసుకోవచ్చండి, లేకపోతే తురుముకోవచ్చు, లేకపోతే ఈ విధంగా మనం దీనిలో వాడిన ఐటెంతో అయినా సరే ఈ విధంగా మెత్తగా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే జర సాఫ్ట్ అవుతుంది. సో అందుకోసం చెప్పేసి నేను దీన్ని యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర కనుక ఇది లేకపోతే జస్ట్ చేత్తో అయినా సరే మెత్తగా చేసుకోవచ్చండి. ఆ తర్వాత దీనిలోకి ఒక పావు కప్ అంతా చీజ్ కావాలండి, చీజ్ తురుము. సో మనకి చీజ్ కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా తురుముకుంటే మంచిగా వచ్చేస్తుందండి. మీరు కింద చూసినట్లయితే చీజులు తురుముకుంటే సేమియా ఎంత పొడుగ్గా ఉంటుందో అంత పొడుగ్గా వస్తుంది. సో మీకు కొంచెం నచ్చినట్లయితే ఒక హాఫ్ కప్ అని వేసుకోవచ్చు. ఈ విధంగా మంచిగా నీట్గా తురిమి పెట్టుకున్న చీజ్ని మనము ఆల్రెడీ మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంపలోకి మొత్తం యాడ్ చేసుకుని ఈ చీజ్ అండ్ ఈ పొటాటో మొత్తము రెండు బాగా మిక్స్ అయ్యేలాగా మరోసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చీజు అండ్ అలానే పొటాటోని మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా, దీనిలోకి కాస్తంత నల్ల మిరియాల పొడి, అలానే కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సో అలానే దీనిలోకి కాస్త గుప్పుడంతా మంచిగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం మొక్కజొన్న పిండి అన్ని కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. అది కూడా మనం చపాతీ పిండిని ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటామో అలాంటి ముద్ద వచ్చే వరకు దీనిలోకి ఫ్లోర్ వేసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా ఫ్లోర్ వేసుకుంటూ ఉంటే మనం చపాతీ పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో సేమ్ అలానే చేసుకోవాలండి. దీనిలోకి ఎలాంటి గోధుమ పిండి కానీ, మైదా పిండి కానీ, బియ్య పిండి కానీ నేను ఎక్కడ యూజ్ చేయలేదు, అంతా కార్న్ఫ్లోర్ మాత్రం యూజ్ చేసుకున్నాను. ఇక్కడ మీరు చూసారు కదా ఎంత మంచి డవ్ అయిందో. సో ఈ విధంగా ప్రిపేర్ చేసిన తర్వాత ఈ ముద్దని కాస్త చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకుని పక్కన పెట్టుకోవాలండి.
ఈ బాల్స్ని చిన్న చిన్నగా చేసుకుని ఆయిల్లో వేయించుకుంటేనే మంచిగా కుక్ అవుతుందండి. కాస్త పెద్దగా వేసి వేయించుకుంటే మనం దీనిలోకి చీజ్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ చీజ్ మొత్తము ఆయిల్లో వేసిన తర్వాత మెల్ట్ అయిపోయి ఆ లోపల నుంచి బయటకు వచ్చేసిందండి. సో అందుకని మంటను మాత్రం లోలో పెట్టుకుని వేయించుకుంటేనే ఆ చీజ్ బయటికి రాకుండా ఉంటుంది. మీరు ఇదే స్టేజ్లో కనుక మంటను హైలో పెట్టేస్తే ఇక మీరు చూస్తూనే ఉండొచ్చు, ఆ చీజ్ లోపల మెల్ట్ అయిపోయి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అంటే వేరొక ముద్ద వేరొక పిండి ఇలా బయటకు వచ్చేస్తూనే ఉంటుంది. మంటని లోలో పెట్టుకుంటేనే మంచిగా కుక్ అవుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. సో విధంగా ఆయిల్లో వేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే అక్కడక్కడ కొంచెం తెల్ల తెల్ల కనిపిస్తుంది కదా, అది మొత్తం చీజ్ అండి. లోపల చీజ్ మెల్ట్ అయిపోయి బయటకు వచ్చేస్తుంది. చూసారు కదండి ఈ వీడియో ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. ఈ విధంగా చీజ్ బోండాలని ప్రిపేర్ చేసుకుని దానిలో కాస్తంత టొమాటో కెచప్ని పెట్టుకుని తింటే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.